Audio Jungle. Audio Jungle. Audio Jungle.
కోల్కతాలోని ప్రభుత్వ ఆర్జీకర్ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో ఈ నెల తొమ్మిదిన మహిళా డాక్టర్ అత్యాచారం హత్యకు కారణమైన నిందితుడి కఠినంగా శిక్షించాలని జోగులాంబ గద్వాల జిల్లా జడ్పీ మాజీ చైర్మన్ సరిత డిమాండ్ చేశారు. గద్వాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి ఆవరణలో కోల్కతా మహిళా డాక్టర్ పై జరిగిన ఘటనకు వైద్యులు, వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో జరుగుతున్న నిరసన కార్యక్రమంలో జెడ్పీ మాజీ చైర్పర్సన్ కాంగ్రెస్ పార్టీ గద్వాల నియోజకవర్గ incharge Saritha, Gadwal municipal chairman B S Keshav Congress party శ్రేణులతో కలిసి డాక్టర్ల నిరసనకు మద్దతు తెలిపారు. అనంతరం ఆమె మాట్లాడుతూ దేశవ్యాప్తంగా దవాఖాన్లలో వైద్య సిబ్బందికి మహిళలకు భద్రత సౌలతులు లేకపోవడం వ్యవస్థ వైఫల్యమేనని, మహిళలకు రక్షణ కల్పించాలని, మహిళల పట్ల గౌరవ మర్యాదలు కల్పించే వరకు ఉద్యమాలు జరుగుతుంటాయన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, డాక్టర్లు, వైద్య సిబ్బంది తదితరులు ఉన్నారు.
సో ఇప్పుడు మేడం గారిని మాట్లాడాలని కోరుచున్నాను.
అని ప్రొటెస్ట్ చేసే అవసరం వస్తుంది అంటే ఇంకా ఎంత వెనకబడి ఉన్నామో, అంటే అన్ని విధాలలో ఫాస్ట్ అప్ అయినాము, అప్డేట్ అయినాము, అన్నీ వచ్చినాయి. ఈరోజు ప్రపంచంలో అరిచేతుల్లో ప్రపంచం చూసే రోజులు వచ్చినప్పటికీ కూడా ఇంకా మాకు రక్షణ కావాలి అని మీతో పాటు నేను కూడా అడిగే పరిస్థితి వస్తదేమో అని భయం వేసే పరిస్థితి వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఒక డాక్టర్ మా అందరి ప్రాణాలు రాత్రి పగలు కష్టపడుతూ మా ప్రాణాలు కాపాడడానికి, ప్రతి ఒక్కరి ప్రాణాలు కాపాడడానికి సేవలు అందించిన డాక్టర్ పైనే ఈ రోజు జరిగిన ఈ చర్యలు చూసుకుంటే రేపొద్దున మనకు కూడా, నాకు కూడా సెక్యూరిటీ ఉన్నట్టు నాకు అనిపిస్తలేదు. సో దీన్ని మార్చాలంటే ఖచ్చితంగా నా వల్లనో మీ వల్లనో ఒక డాక్టర్స్ వల్లనో అవుతుంది అంటే డెఫినెట్ గా అవ్వదు. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత, ప్రతి ఒక్కరి ఈచ్ అండ్ ఎవ్రీ, ఇటు లా అండ్ ఆర్డర్ తో పాటు ప్రతి మహిళతో పాటు ప్రతి పురుషుడి బాధ్యత కూడా అవుతుందని నేను ఖచ్చితంగా నమ్మిన వ్యక్తిగా ఈ రోజు ఇక్కడ మీరు ప్రొటెస్ట్ చేస్తున్నారు అని తెలిసి నేను నేను కూడా మీతో బాధ్యతగా, అంటే నా బాధ్యతగా నా వంతు పాత్రగా నేను కూడా ఒక వాయిస్ రేజ్ చేయాలి. రేజ్ చేయకపోతే రేపొద్దున ఇలాంటి వ్యక్తులు ఎన్నో సంఘటనలు జరుగుతాయి. దానికి రేపొద్దున నేను కావచ్చు, నా అక్కనో చెల్లెనో, లేకపోతే నా తోడబుట్టిన వాళ్ళు ఎవరైనా బలి కావచ్చు అనే ఒకే ఉద్దేశంతో మీతో జాయిన్ అవుదామని వచ్చిన. అండ్ నాకు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు thank you, thank you very much.
ఒక అంటే మీరు పిల్లలు సరే, మేము ఒక స్టేజ్ లో ఉన్నా మాకే సెక్యూరిటీ లేదు, it's clear లేదు, బాధ అనిపిస్తుంది. ఈ రోజు ఈ మాట అనడానికి బాధ అనిపిస్తుంది. నేను ఎప్పుడైనా ఒకదాని ఒంటరి వెళ్ళినా జెడ్పీ చైర్మన్ గా నాకు ఒక గన్మెన్ ఉన్నా, ఇప్పుడు అయిపోయినా నాకు ఒక సెక్యూరిటీ ఉంది, కానీ ఇంకా స్టిల్ నాకు అంటే నేను ఒక సేఫ్ గా ఉన్నా అన్న ఫీలింగ్ నాకు వస్తలే ఈ రోజు సిచ్యువేషన్ చూస్తుంటే. మరి అవి ఓవర్కమ్ కావాలంటే మనమే స్ట్రాంగ్ అవ్వాల్సిన అవసరం ఉంది, మనమే స్ట్రాంగ్ అవ్వాలి. ఇలాంటి చర్యలు ఇంకొకసారి జరిగితే ఆ శిక్ష ఎంత భయంకరంగా ఉండాలంటే ఒక ఉరి తీస్తేనో లేకపోతే ఆన్ the spot నరికితేనో వాళ్ళకి బుద్ధి రాదు, ఇంకెవరు మారరు. భయంకర భయం అంటే భయంకరంగా అంటే అసలు ఊహించుకుంటే అమ్మో చావంటే ఇట్లా ఉంటదా అనే విధంగా శిక్షిస్తే డెఫినెట్ గా కొంతలో కొంతమన్నా మారుతారు. మరి ఆ శిక్ష పడే వరకు కూడా మీరందరూ మీరందరూ ఇది మీకు జరగకపోయినా మీ బాధ్యతగా మీరందరూ కూడా మనమందరం కూడా వాయిస్ రేజ్ చేయాలి. అది శిక్ష పడేదాకా ఇడిచిపెట్టద్దు. మొన్న దిశ కావచ్చు, నిన్న ఇంకొకరు కావచ్చు, ఈరోజు మౌమతి మౌమిత మౌమిత సారీ మౌమిత కావచ్చు, రేపొద్దున ఇంకెవరన్నా కావచ్చు. బట్ ఇక్కడ ఒక women a reason. So being a women మనము వాయిస్ రేజ్ చేసి మనకి రక్షణ కలిగేదానికి, మనకి సేఫ్ గా మేము ఉన్నాము. అర్ధరాత్రి పని ఆడపిల్ల పన్నెండు గంటలకు తిరుగుతుంది అంటే ఎవరో ఒకరు లేసి ఏం పని ఉంటుంది ఆడపిల్లకి అర్ధరాత్రి తిరగనీకి అన్నోడు. ఈ రోజు మరి డాక్టర్స్ అర్ధరాత్రి అయినా పగలైనా సేవలు ఎందుకు అందిస్తున్నారని మాత్రం అడగరు. మీకు ఏం పని ఉంది బయట తిరగాలని అడుగుతారు. అలన్నా ఇలాంటి సంఘటనలు అరికట్టాలన్నా మనందరం ఒకటై మనమే ఒక స్ట్రెంగ్త్ గా ముందుకెళ్తే డెఫినెట్ గా కొంతలో కొంత మార్చుకునే అవకాశం ఉంటది. And being a students, being a parents, first మీ పిల్లలకి, మీ అన్నలకి, మీ తమ్ముళ్ళకి మనం ఇంట్లో నేర్పించుకుంటే ఒకరిని మార్చిన వాళ్ళం అయితే చాలు. ఇక ప్రపంచంలో మనమే మారుస్తామని కాదు, మనతోనే ప్రపంచం మారుతుంది, ఇవన్నీ ఆగిపోతాయని కాదు. సో డెఫినెట్ గా మీ బాధ్యతగా మీ ఇంట్లో వాళ్ళ నుంచి మొదలు పెట్టండి. అండ్ ఎప్పుడు కూడా భయపడకండి. సో మీ స్ట్రెంతే మీకు అన్ని విధాలుగా కాపాడుతుంది కాబట్టి ప్లీజ్ మీ అందరు కూడా స్ట్రాంగ్ గా ఉండండి. డెఫినెట్లీ మీకు ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా, మీకు ఏ ట్రబుల్ వచ్చినా నేను నా వంతు ప్రయత్నం నేను సపోర్ట్ గా ఉంటాను. అండ్ నాతో పాటు ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరూ కూడా మనతో పాటు ఉంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు మన బ్రదర్స్ లానే ఉంటారు. సో వాళ్ళందరూ సపోర్ట్ ఉంటుంది. అండ్ డాక్టర్స్ దయచేసి మీ సేవలు మాకు ఇలానే, అంటే మీరు ఎంత ఇబ్బందులున్నా అటు కరోనా పీరియడ్ లో కూడా మాకు అందించిన సేవలు మీ అవన్నీ మాకు గుర్తున్నాయి. మీ సేవలు ఇలాగనే కొనసాగించండి. మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా మా వంతు ఒక సామాన్య ప్రజల్లా మేము కూడా మీకు సపోర్ట్ గా ఉంటాము. సో ప్లీజ్ మీ అంటే మీ రెస్పెక్ట్ your duties and.